ఏయ్ ఏమిటిది టైం ఏంటి కాలేజీకి వెళ్ళవా ఐ లవ్ యు ఐ లవ్ యు ఈ క్యాప్షన్ వావ్ సూపర్బ్ పెయింటింగ్ ఓహో ఈ పెయింటింగ్ కి నువ్వు పెట్టిన క్యాప్షన్ ఏంటి మీని రెండు బ్లూస్ ఉన్నాయి చూడు లవ్ చేసిన అమ్మాయి తన లవర్ తో ప్రియా ఐ లవ్ యు ఐ లవ్ యు అని చెప్పినట్టుంది కదా నౌ మధ్యలో ఇంకా ఒకటి ఉంది ఇట్స్ అ లవ్ ట్రయాంగిల్ ఓకే అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు ప్రేమిస్తున్నాడు ఆ అమ్మాయిల అబ్బాయిని చూసి ఐ లవ్ యు ఐ లవ్ యు అని విడివిడిగా చెప్తున్నట్టుంది లింగం ఇది లింగం వేసిన పెయింటింగ్ అవును నీకెలా దొరికింది అతనే ఇచ్చాడు అతనే ఇచ్చాడా కావాలంటే నేను నిన్న అతనికి పరిచయం చేస్తాను నువ్వు ఓ పెయింటింగ్ తీసుకో పరిచయం నువ్వు అవన్నీ ఎప్పుడు అయిపోయాయి నీకు అతను ముందే తెలుసా నువ్వు పెయింటింగ్ ని పట్టేశావు నేను పెయింటర్ ని పట్టేశాను ఏంటి నువ్వు అవును లింగం వేసిన పెయింటింగ్ నీది ఆ పెయింటరే నా వాడు వాట్ యు మీన్ ఐ లవ్ లింగం నువ్వు కావాలంటే లింగాన్ని లవ్ చేయొచ్చు కానీ లింగం నన్నే లవ్ చేస్తున్నాడు నాతోనే ఐ లవ్ యూ అని చెప్పాడు ఏమిటి నువ్వు మాట్లాడేది లింగం నన్నే లవ్ చేస్తున్నాడు నాతోనే ఐ లవ్ యూ అన్నాడు అయ్యో మోసపోయామే ఆ లింగం ఒకే దెబ్బకి రెండు పుట్టని ట్రై చేస్తున్నట్టున్నాడు పద అటు ఇటు తేల్చేద్దాం పద కొంచెం పెయింటే రాయింటారు నా నువ్వే పెయింటర్ అజంతా పెయింటింగ్ అలా మరికే స్నానం చేయాలం చేసి పెయింట్ వేస్తే ఆయన పడుతుంది నువ్వు మాట్లాడే లోపల దేశం అంతా స్నానం చేయొచ్చు చెప్పిన పెయింట్ పెయి అలా సారీ నేను చూస్తున్నది కళా లేక నిజమా పెయింట్ చాలా ఆశ్చర్యంగా ఉంది కదా తెల్లారుజామునే నీ గురించి కలగన్నాను తెల్లారుజాము కలిస్తే పరిస్థితుంది అంటారు కానీ ఇంత తొందరగా పరిస్థితుంది అనుకోలేదు నువ్వు మామూలు సుందరం కాదు స్వప్న సందరం ఏంటి ఏంటి చూస్తున్నావు పెయింటర్ హాఫ్ లెక్కర్ వేసుకుని అలమార పెయింటింగ్ చేస్తున్నాను ఏమిటన్నా దీంట్లో తప్పే ఉంది పెయింటింగ్ పెయింటింగ్ అవుతుంది అలమార బాగుపడుతుంది ఒకే దెబ్బకు రెండు పిట్టలు చెప్పండి అదే మళ్ళీ చెప్పండి నువ్వు అడిగితే వెయ్యి సార్లు చెప్తాను ఓకే దెబ్బకి రెండు బిడ్డలు ఒకే దెబ్బకి రెండు బిడ్డలు ఓ సారీ మొట్టమొదటిసారి ఇంటికొచ్చావు వచ్చావు తీసుకుంటావా పెప్సీ వద్దు ఓ నండు వదిలే నువ్వే చెప్పు నేనే చెప్తాను నా కాలేజ్ కి టైం అయింది సాయంత్రం ఆరు గంటలకి డ్రైవింగ్ లో మీట్ అవుదాం మర్చిపోవుగా నువ్వు పెట్టిందా నెరుపు తీగ నడిచిపోతుంది

నువ్వు చెప్పేలాగా నాకు నూరేళ్ళు పూర్తయిపోతాయి అవును ఇంత పెద్ద పెయింటర్ వి అలమర పెయింట్ వేస్తున్నావండి పనికి పని అవుతుంది అలమర పెయింటింగ్ అవుతుంది అట్లట్లో ఒకే దెబ్బకి రెండు పిట్లు అంటున్నావా నాతో కూడా అదే డైలాగ్ పాత సార్ని మార్చగలవా ఈ రోజు ఆరు గంటలకి డ్రైవింగ్ థియేటర్కి వస్తావా నాకు వేరే అపాయింట్మెంట్ ఉందిగా

ఎవరాజానికి ఎవరాజాలక నేనే రాజాను సుందరి ఎవరి మే నటించకురా సుందరి ఇతర ఎవరు నటించ హే ఎవరుకు రామాయణం అంత మోసం చేసిన లింగం లింగం తెలిచావా లింగం లింగం అంటున్నా ఏ నువ్వు లింగం అనగలేదు అతని లింగం అనుకుంటా నాకే అర్థం కావడం లేదు నాకు అర్థమైంది ఇది నా సుందరి ఇది జెప్ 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 సుందరిని నేను జానకిని నువ్వు కలిశౌగన కయ్యే ఓహో ఆ హ్ ఇత్ర పెయింట్ రైంటాడు చేతి బ్రష్ ఉంది ఆ ఇంచట్లో కూడా బ్రష్ ఉంది నోట్ లో ఇంతకే ఎవరు పెయింటరు మరి నువ్వు ఎలా ఉంది అయ్యో ఇదేదో ఓల్డ్